ఈ వీడియోలో మనము డెఫినెట్ Article అయినటువంటి దా గురించి నేర్చుకోబోతున్నాము. దీనికంటే ముందు ఆల్రెడీ మనం ఇండెఫినెట్ Article అయినటువంటి ఏ మరియు యాన్లను ఎలా ఉపయోగించాలో ఆల్రెడీ నేర్చుకొనున్నాము. సో ఇప్పుడు దా ఎలా ఉపయోగించాలి, ఎక్కడ ఉపయోగించాలి, ఎటువంటి సందర్భాల్లో ఉపయోగించాలి మరియు అక్కడ ఉన్నటువంటి క్లూస్ ఏమున్నాయి అనేటువంటి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. సో దా మీదనే ఎక్కువగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో బిట్స్ అడగడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా దీని గురించి క్లుప్తంగా క్లియర్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. సో వీటి యొక్క రూల్స్ చూద్దాము. దాను before the names of religious books అంటే హోలీ బుక్స్, పవిత్ర గ్రంథాల పేర్ల ముందు, వివిధ మతాలకు చెందినటువంటి గ్రంథాల పేర్లు కావచ్చు, వివిధ మతాలకు చెందినటువంటి పవిత్రమైనటువంటి గ్రంథాల పేర్ల ముందు మనము దా ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ the Gita, the Ramayana, the Bible, ఇంకా the Mahabharata, the Quran. So ఈ విధంగా పవిత్ర గ్రంథాల ముందు మనం దాను ఉపయోగించాలి. The Gita, the Ramayana, the Bible, the Mahabharata, the Quran. So వీటిని తప్పకుండా నోట్ చేసి పెట్టుకోండి. దీని తర్వాత చారిత్రక కట్టడాలు, హిస్టారికల్ మాన్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ముందు కూడా మనము దా ఉపయోగించాలి. సో అవి కూడా ప్రపంచంలో ఒక్కటే ఉంటాయి కాబట్టి ఈ దాను మనము ఉపయోగించవలసి ఉంటుంది. అదేంటిదంటే the Charminar, the Golconda, next the Taj Mahal. అయితే ఇవి నేర్చుకునే ముందు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మనం దా గురించి చెప్పుకొని ఉన్నాం. దా అనేటువంటిది ఎప్పుడు ఉపయోగిస్తామంటే స్పెసిఫిక్గా ఏదైనా విషయం గురించి స్పెసిఫిక్గా చెప్తున్నప్పుడు కానీ, లేదంటేనేమో పర్టికులర్గా చెప్తున్నప్పుడు కానీ, లేదంటే డెఫినెట్గా చెప్తున్నటువంటి వాటి ముందు, అంటే పక్కాగా ఇదే అని చెప్పే వాటి ముందు మాత్రమే మనం దా ఉపయోగిస్తాం. Right. Next before ordinal numbers, ordinal numbers ముందు కూడా మనము దా ఉపయోగిస్తాము. The first, the second, next the third. So ఈ విధంగా ఆర్డినల్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటి ముందు మనము దా ఉపయోగిస్తాము. అదేవిధంగా before the names of mountain ranges, పర్వతాల పంక్తుల ముందు, అంటే వరుసగా ఉన్నటువంటి పర్వతాల ముందు, తర్వాత group of islands. Okay, group of islands అయి ఉండాలి. సింగిల్గా ఉన్నప్పుడు, సింగిల్ మౌంటైన్ ఉన్నప్పుడు కానీ, సింగిల్ ఐలాండ్ ఉన్నప్పుడు కానీ మనం దా ఉపయోగించము. Okay, right. The Himalayas, the Andaman, The Lakshadweep. So ఈ విధంగా మౌంటైన్ రేంజెస్ ముందు కానీ ఐలాండ్స్ ముందు కానీ మనము దాను ఉపయోగిస్తాము. అదేవిధంగా ఇక్కడ గమనించండి, no article is used before single island or mountain. ఒకటే ఐలాండ్ ఉంటే లేదంటేనేమో ఒకటే మౌంటైన్ ఉంటే వాటి ముందు మనం దాను ఉపయోగించకూడదు, నో ఆర్టికల్. సో ఇక్కడ ఎవరెస్ట్ అనే అనాలి, the Everest అని అనకూడదు. నెక్స్ట్ శ్రీలంక ఉన్నది, సింగిల్ కాబట్టి శ్రీలంక అని మాత్రమే చెప్పాలి. ఇంకా కంట్రీ నేమ్స్ ముందు కూడా మనము దా ఉపయోగించకూడదు, రైట్? అయితే వాటికి సంబంధించిన ఇంపార్టెన్స్ చెప్పినప్పుడు మాత్రం దా ఉపయోగించాలి. అది నెక్స్ట్ చెప్పుకుంటాం నెక్స్ట్ రూల్స్లలో. ఒకసారి మనం చూద్దాం ఇంకొన్ని రూల్స్. దాని తర్వాత before the names of rivers, seas, oceans, gulfs, canals, deserts. So ఈ water bodies, rivers, seas, oceans, gulfs, canals, ఈ వాటర్ బాడీస్ అన్నిటి ముందు కూడా మనము దాను ఉపయోగించవలసి ఉంటుంది. For example the Ganga, the Krishna river, next the Arabian Sea, next the Red Sea, any water bodies, the Pacific Ocean, the Persian Gulf, the Suez Canal, the Sahara Desert. So ఈ డెజర్ట్ ముందు కూడా మనము, డెజర్ట్స్ యొక్క పేర్ల ముందు కూడా మనము ద ఉపయోగించవలసి ఉంటుంది. ఏమేమి ఉన్నాయి? The Ganga, the Krishna, the Arabian Sea, next the Red Sea, the Pacific Ocean, the Persian Gulf, okay, the Suez Canal, the Sahara Desert. So వీటిని మీరు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఈ పేర్లను దాతోటే చదవడం చేయండి, అప్పుడు అవి మీకు నోటెడ్ అయిపోతుంటాయి. Next, before the names of trains, ships, aeroplanes, newspapers. గుర్తుపెట్టుకోండి, trains, ships, aeroplanes, next newspapers. వీటి ముందు కూడా మనం ఏం ఉపయోగించాలి? దా అనేటువంటి డెఫినెట్ ఆర్టికల్ను మనము ఉపయోగించాలి. For example the Krishna Express, ఇది train name, the Krishna Express. Next the Jala Usha, okay, next ఇది షిప్. నెక్స్ట్ బోయింగ్ 707 అతిపెద్ద విమానం. సో వీటి ముందు కూడా మనము దా ఉపయోగించాలి. Next newspaper the Hindu. So ఈ విధంగా ట్రైన్ నేమ్స్ కానీ, షిప్స్ నేమ్స్ కానీ, ఏరోప్లేన్స్ కానీ, న్యూస్ పేపర్స్ కానీ వీటి యొక్క పేర్ల ముందు మనము దా అనే ఆర్టికల్ను ఉపయోగించవలసి ఉంటుంది. నెక్స్ట్, ప్రపంచంలో ఒకే ఒక వస్తువు ఉన్నట్లయితే, అంటే యూనిక్గా ఉన్నటువంటి నేమ్స్ ముందు కూడా మనము దా ఉపయోగించాలి. ఓకే, ప్రపంచంలో ఒకే ఒకటి ఉన్నట్టు వాటి ముందు ఎలా? The sun, The earth, the moon, the sky. Next ఇంకా ప్లానెట్స్ ఉన్నాయి కదా, వాటి ముందు కూడా మనము దాను ఉపయోగించాలి. ఓకే, సో ఇప్పటిదాకా కొన్ని నేర్చుకున్నాం. ఒకసారి ఇవి గుర్తు చేసుకుంటూ నెక్స్ట్ రూల్కి వెళ్దాం. ఒకటేమో రిలీజియస్ బుక్స్ ముందు ఉపయోగిస్తాము. ఓకే, తర్వాత హిస్టారికల్ మాన్యుమెంట్స్ ముందు ఉపయోగిస్తాము, ఆర్డినల్ నెంబర్స్ ముందు ఉపయోగిస్తాము, next before the mountain ranges ముందు ఉపయోగిస్తాము, ఐలాండ్స్ ముందు ఉపయోగిస్తాము. అదేవిధంగా సింగిల్గా కనుక ఉంటే వాటి ముందు మనం ఉపయోగించము. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరెస్ట్ అంటాం, the Everest అనము. శ్రీలంక అంటాం, the Sri Lanka అని చెప్పము. అదేవిధంగా రివర్స్ నేమ్స్ ముందు, సీస్ నేమ్స్ ముందు, ఓసియన్ నేమ్స్ ముందు, గల్ఫ్స్ నేమ్స్ ముందు, నెక్స్ట్ కెనాల్స్ ముందు, అదేవిధంగా డెజర్ట్స్ ముందు కూడా మనం దా ఉపయోగిస్తామని నేర్చుకున్నాము. దాని తర్వాత before the names of train names ముందు కానీ, షిప్ నేమ్స్ ముందు కానీ, ఏరోప్లేన్ నేమ్స్ ముందు కానీ, న్యూస్ పేపర్ నేమ్స్ ముందు కానీ మనం దా ఉపయోగిస్తామని నేర్చుకున్నాము. అదేవిధంగా ప్రపంచంలో ఒకే ఒక వస్తువు ఉన్నట్లయితే, ఒక్కటి మాత్రమే ఉన్నట్లయితే, అంటే యూనిక్ నేమ్స్ ఉన్న వాటి ముందు మనకు కూడా దా అనే దాన్ని ఉపయోగిస్తాం ఆర్టికల్ను. The sun, the earth, the moon, the sky. Okay, ఇంకొన్ని రూల్స్ చూద్దాము. ఇంకో రూల్, నైన్త్ రూల్ కనుక చూసినట్లయితే before parts of the body, మన బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ నేమ్స్ ముందు కూడా మనము దాన్ని ఉపయోగించాలి. For example the nose, next the neck, next the mouth. So ఈ విధంగా మనకున్నటువంటి బాడీ పార్ట్స్ ముందు కూడా మనము దా అనే డెఫినెట్ ఆర్టికల్ను ఉపయోగించాలి. నెక్స్ట్ బిఫోర్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, అవి వాయిస్తున్నాము, ప్లే అనేటువంటి వర్డ్ తోటి కనుక ఉన్నట్లయితే అప్పుడు మనము ఈ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ముందు దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించాలి. అక్కడ ప్లే అని ఉండాలి. For example she like to play the sitar, she is learning to play the guitar. So ఈ విధంగా ప్లే తోటి కనుక ఉన్నట్లయితే వాటి ముందు కూడా మనము దా అనే డెఫినెట్ ఆర్టికల్ను ఉపయోగించవలసి ఉంటుంది. అదేవిధంగా before superlative degrees, superlative degrees అంటే <clears throat> superlative adjective అంటాం. అంటే ఈఎస్టీతో కనుక పదం ఎండ్ అయితే సో అటువంటి పదాల ముందు మనము దాన్ని ఉపయోగించాలి. For example cleverest, tallest, EST. So EST వీటిని సూపర్లేటివ్ అడ్జెక్టివ్స్ అంటాం, లేదా సూపర్లేటివ్ డిగ్రీకి సంబంధించినటువంటి అడ్జెక్టివ్స్ అని చెప్తాము. సో వీటి ముందు మనము దా ఉపయోగించాలి. The cleverest, the tallest, the biggest. So ఈ విధంగా ఇవి ఓన్లీ నేను లాజిక్సే చెప్పుకుంటూ వస్తున్నా, మీకు టోటల్ ఇన్ఫర్మేషన్ ఇందులోనే కవర్ అయ్యేలా ఈ వీడియోని నేను ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇంకొన్ని రూల్స్ను మనం ఇప్పుడు చూద్దాము. సర్టెన్ ప్రేజెస్, కొన్ని ప్రేజెస్ ముందు కూడా మనము దాన్ని ఉపయోగించాలి. ఎలా అంటే the middle, the past, the present, okay, the end, ఈ విధంగా. ఇంకా చెప్పాలంటే the top, సీక్వెన్స్లో చెప్పాలంటే. Next the middle, next the center, next the bottom. So ఈ విధంగా పొజిషన్ను చెప్పేటువంటి ఆ పొజిషన్ చెప్పేటువంటి పదాల ముందు కూడా మనము దాను ఉపయోగిస్తాం. అదేవిధంగా కొన్ని ప్రాపర్ నౌన్స్. నెక్స్ట్ రూల్ చూసినట్లయితే before the proper noun to make it common noun. కొన్ని ప్రాపర్ నౌన్ను సొంత పేరును కామన్ పేరుగా మార్చేటప్పుడు, కామన్ నౌన్గా మార్చేటప్పుడు కూడా మనము దా ఉపయోగించవలసి ఉంటుంది. కామన్గా మనము ప్రాపర్ నౌన్ ముందు గుర్తుపెట్టుకోండి, తర్వాత మళ్ళీ మనం ఆర్టికల్ ఎక్కడెక్కడ ఉపయోగించకూడదు, ఒమిషన్ ఆఫ్ ఆర్టికల్స్ దగ్గర కూడా ఈ టాపిక్ మళ్ళీ డిస్కషన్ చేసుకుంటాము. ప్రాపర్ నౌన్ ముందు కామన్గా మనము ఉపయోగించరాదు ఆర్టికల్స్ని, ఏ ఆర్టికల్స్ని కూడా ఉపయోగించరాదు, ఏ కానీ యాన్ కానీ ద ఆర్టికల్ని ఉపయోగించరాదు. అప్పుడు నో ఆర్టికల్ అనేటువంటి ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. కానీ ఒక ప్రాపర్ నౌన్ను కామన్ నౌన్గా ఉపయోగించినప్పుడు మాత్రం, దాన్ని కామన్ నౌన్గా ఉపయోగించినప్పుడు మాత్రం ద ఉపయోగించాలి. For example, she is the Shakuntala Devi of our college. Okay, so ఆమె మా కాలేజ్ యొక్క శకుంతలాదేవి అంటే ఈమెను ఈమెతోటి పోలుస్తున్నాం. ఓకే, శకుంతలాదేవి అనేటువంటిది ప్రాపర్ నౌన్, రైట్? సో ఈమెను ఈమెతోటి పోల్చేటప్పుడు, అలా పోల్చి చెప్పేటప్పుడు మనము దా అనే ఆర్టికల్ను ఉపయోగిస్తాం. అదేవిధంగా he is the Tendulkar of our cricket team. So అతను మా టీంలో టెండూల్కర్. సో అలా పోల్చి చెప్పేటప్పుడు మనం దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించాలి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత నెక్స్ట్ రూల్ ఏంటిదంటే 14th one, abbreviations. అంటే యునైటెడ్ అనే కనుక ఆ కంట్రీ నేమ్లో ఉంటే అప్పుడు వాటి ముందు మనము తప్పకుండా దా అని ఉపయోగించాలి. అబ్రివేషన్స్లలో యునైటెడ్ ఉంటే USA, United States of America, United ఉంది కాబట్టి the USA, UK, United Kingdom, so United Kingdom కాబట్టి the, UNO, United Nations Organization. So ఈ విధంగా మనము యునైటెడ్ కనుక ఉంటే వాటి ముందు ద ఉపయోగించాలి. The USA, the UK, the UNO, the UNICEF. Okay, right. దీని తర్వాత బిఫోర్ డెసిగ్నేషన్స్, అంటే డెసిగ్నేషన్ను తెలియచేసేటువంటి పదాల ముందు కూడా మనము దాన్ని ఉపయోగించాలి. For example, the collector, the district educational officer, the prime minister, the principal. So ఈ విధంగా డెసిగ్నేషన్ గురించి చెప్పేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదాల ముందు కూడా మనము దా అనేటువంటి డెఫినెట్ ఆర్టికల్ను ఉపయోగించాలి.
అదేవిధంగా before the names of national festivals. Okay, జాతీయ పండుగలు ఏవైతే ఉన్నాయో ఆ జాతీయ పండుగల పేర్ల ముందు కూడా మనము ఏం ఉపయోగించాలి? ద అనేటువంటి డెఫినెట్ ఆర్టికల్ను ఉపయోగించాలి. For example, the Republic Day, the Children Day, the Independence Day. So ఈ విధంగా నేషనల్ ఫెస్టివల్స్ను గురించి తెలిపేటువంటి ఏవైతే ఉన్నాయో సో వాటి ముందు కూడా మనము ద అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించాలి. తర్వాత before the names of poles, directions. ఈ పోల్స్ కానీ డైరెక్షన్స్ దిశలను కానీ తెలియజేసేటువంటి పదాల ముందు కూడా మనము ద అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించాలి. For example, the east, the north, the south, next the west. So ఇటువంటి పదాల ముందు కూడా మనము ద అనే ఆర్టికల్ను ఉపయోగించాలి. సో ఇక్కడ ఇంకో రూల్ ఉన్నది, అది ఒకసారి చెప్తాను చూడండి. అంటే ఇది ఇండెఫినెట్ ఆర్టికల్కి సంబంధించింది. ఏదైనా వర్డ్లో ఓ ఉండి అది వాగా పలికేటువంటి ఏకైక పదం ఏంటిదంటే వన్. గుర్తుపెట్టుకోండి, ఓ అనేటువంటిది ఓవెల్ సౌండ్ను ఇవ్వాలి, కానీ అది వా అనే సౌండ్ను ఒక్కసారి మాత్రమే ఇస్తుంది. అది కూడా ఏ పదంలో అంటే వన్లో. సో ఈ వన్ ముందు ఏం ఉపయోగించాలనే కన్ఫ్యూజన్ ఉంటుంది మనకు. సో ఓ ఈ ఇక్కడ ఏమని పలుకుతుంది? వన్ వాగా పలుకుతుంది కాబట్టి దాని ముందు ఏ ఉపయోగించాలి, ఏ 1 రూపీ కాయిన్. సో ఈ విధంగా మనము ఉపయోగించవలసి ఉంటుంది. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇంకొన్ని రూల్స్ ఉన్నాయి, సో వాటిని కూడా నేర్చుకుందాం. Next 18 rule, before the names of revolutions, movements. అంటే రివల్యూషన్స్ అంటే విప్లవాలు, ఉద్యమాల పేర్ల ముందు కూడా మనము దాన్ని ఉపయోగించాలి. For example, the French Revolution, next the Quit India Movement, అదేవిధంగా the Telangana movement. Okay, so వీటి ముందు మనము ద అనే ఆర్టికల్ను ఉపయోగించాలి. తర్వాత before the names of before a union, a society, a federation. So ఈ విధంగా ఉన్నటువంటి పదాలు కనుక ఆ వాక్యంలో ఉన్నట్లయితే వాటి ముందు కూడా మనం ద ఉపయోగించాలి. For example, the Employees Union, ఇంకా the United Teachers Federation UTF. So ఈ విధంగా యూనియన్ కానీ సొసైటీ కానీ ఫెడరేషన్ కానీ ఇటువంటి పదాలు కనుక ఉన్నట్లయితే ఆ పదాలతో ఉన్నటువంటి వాటి ముందు మనము దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించాలి. ఇంకా 28th 20వ రూల్ చూద్దాం. Before a board, a corporation, a commission. So ఇటువంటి వర్డ్స్ ఉన్న వాటి ముందు కూడా మనము దా ఉపయోగించాలి. The Indian cricket team, the Union Public Service Commission UPSC. So వాటి ముందు మనము దా ఉపయోగించవలసి ఉంటుంది. ఇంకొన్ని చూద్దాము.
దాకు సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి వీటన్నిటిని మీరు తప్పకుండా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ఒకవేళ గుర్తుండకపోతే వీడియోను చూడండి. తర్వాత ఇంకో రూల్ చూద్దాము. Before the names of historical ages లేదా ఈవెంట్స్, గతంలో జరిగినటువంటి ఈవెంట్స్, యుద్ధాలు కావచ్చు, సంఘటనలు కావచ్చు, వాటి గురించి చెప్పేటప్పుడు దా ఉపయోగించాలి వాటికి సంబంధించిన వర్డ్స్ ముందు. అదేవిధంగా హిస్టారికల్ ఏజెస్, ఆ ఏజెస్ గురించి అంటే స్టోన్ ఏజ్ అని, గోల్డెన్ ఏజ్ అను, సో అటువంటి చెప్పేటప్పుడు ఇక్కడ ఇచ్చాను already example, the stone age, the golden age, next the Plassey war, Plassey యుద్ధం. సో ఇటువంటి పదాల ముందు కూడా మనము దా ఉపయోగించవలసి ఉంటుంది. ఇంకా ఏ నేషనాలిటీ అంటే జాతీయతను తెలిపేటువంటి పదాల ముందు కూడా మనము దా ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ the Indians, అందరినీ కలిపి అంటున్నాం. The Americans, okay, America వాళ్ళందరినీ. నెక్స్ట్ బ్రిటిష్, బ్రిటిష్ వాళ్ళందరినీ కలిపి the British, the Indians, the Americans, the British. So ఇటువంటి పదాల ముందు కూడా మనం, అంటే నేషనాలిటీని తెలిపేటువంటి పదాల ముందు కూడా మనము దా ఉపయోగించాలి. ఇంకో రూలు చూద్దాం. Next 23rd rule, before the name, before the day అంటే నూన్, నైట్ కాకుండా మిగిలిన పదాల ముందు మనము ఏం ఉపయోగించాలి? దా ఉపయోగించాలి. అది ఎలా అంటే ఇన్ తర్వాత the, in the morning, అదేవిధంగా ఇన్ the evening. So ఇటువంటి పదాల ముందు, ఈ విధంగా కాంబినేషన్లో వచ్చేటువంటి పదాల ముందు మనము దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించవలసి ఉంటుంది. ఇంకా 24వ రూల్ చూద్దాము. Family names refers to all the members, అంటే ఫ్యామిలీలో అందరినీ కలిపి చెప్పేటువంటి వర్డ్స్ ఏవైతే ఉన్నాయో సో అవి పెద్ద పెద్ద కుటుంబాలు, ఓకే, ఫేమస్ ఫ్యామిలీస్, వాళ్ళకు సంబంధించిన ఫ్యామిలీ టైటిల్స్ ముందు కూడా మనము దా ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో ఫేమస్ మెంబర్స్ అయినటువంటి the Tatas family, the Birlas family, next the Bachchans family. So ఈ విధంగా వాళ్ళ ఫ్యామిలీ అందరినీ తెలుపుతూ వాడబడేటువంటి పదాల ముందు మనము దా ఉపయోగించాలి. The Tatas, the Birlas, the Bachchans. So ఈ విధంగా ఇటువంటి పదాల ముందు మనము దా ఉపయోగించాలి. అదేవిధంగా బోత్, ఆల్ను యాడ్జెక్టివ్గా ఉపయోగించినప్పుడు కూడా మనం దా ఉపయోగించవలసి ఉంటుంది. ఇగో ఎలా, ఇగో చూడండి, బోత్, ఆల్ ఈ పదాలతోటి గనక మనం యాడ్జెక్టివ్స్గా ఉపయోగించినప్పుడు మనం తప్పకుండా దా ఉపయోగించాలి. Both the books, all the shops, next both the boys, all the chapters, all the chapters. ఇది బాగా మనకు నోటెడ్, అందరూ దాదాపు ఈ పదాన్ని పలికి ఉంటారు. ఆల్ the chapters అని అనాలి. ఓకే, ఆల్ ఏ చాప్టర్స్ అను, ఆల్ అండ్ చాప్టర్స్ అనేటువంటిది రాదు, ఆల్ the chapters అని చెప్పాలి. అదేవిధంగా మ్యూజియం పేర్ల ముందు కానీ, సమాధుల పేర్ల ముందు కానీ, ఓకే, నెక్స్ట్ కోటలు, ఫోర్ట్స్ పేర్ల ముందు కానీ మనము దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించాలి. ఎలా? The Salar Jung Museum, The Raj Ghat, ఇది సమాధి. Next the Red Fort. So ఈ విధంగా మ్యూజియం పేర్ల ముందు కానీ, సమాధుల పేర్ల ముందు కానీ, కోటల పేర్ల ముందు కానీ మనము దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించవలసి ఉంటుంది. ఇంకా చాలా రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అన్నిటిని కూడా ఈ వీడియోలో నేర్చుకుందాము. కాకపోతే మీరు చేయవలసింది ఏంటంటే ఇవన్నీ ఎలా గుర్తుండాలంటే ఎక్కువసార్లు వీడియోని చూడవలసి ఉంటుంది, రైట్? ఇంకొన్ని రూల్స్ చూద్దాము. ఇంకా 27th rule, repeated common nouns ముందు కానీ ఆల్రెడీ మెన్షన్డ్ నేమ్స్ ముందు కానీ మనము దాను ఉపయోగించాలి. అంటే మొదటిసారి ఉపయోగించినప్పుడు అక్కడ దా ఉపయోగించకూడదు. రెండోసారి కనుక ఉపయోగించినట్లయితే అప్పుడు మనం కంపల్సరీ దాను ఉపయోగించాలి. మొదటిసారి ఏమో ఇంట్రడక్షన్ ఉంటుంది, రెండోసారి ఆల్రెడీ అది చెప్పబడింది కాబట్టి మనకు తెలుసు కాబట్టి పర్టికులర్గా చెప్తున్నాం, అప్పుడు మనం దా ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థమవుతుంది. We bought umbrella, ఇక్కడ మళ్ళీ అంబ్రెల్లా వాజ్ టాన్, మేము కొనుక్కున్న అంబ్రెల్లా ఏదైతే ఉందో అది చినిగింది అని చెప్పాలి. అప్పుడు we bought umbrella, ఇక్కడ ఆ ఉంది కాబట్టి యాన్ ఉపయోగిస్తాం. Okay, we bought an umbrella, మేము ఒక అంబ్రెల్లా కొనుక్కున్నాము, ఆల్రెడీ ఇక్కడ చెప్పబడింది. ఓకే, సో ఆ అంబ్రెల్లా ఏమైందట, చినిగింది. సో ఈ అంబ్రెల్లాని పర్టికులర్గా చెప్తున్నాం కాబట్టి ఇక్కడ ఏం ఉపయోగిస్తాం, the. We bought an umbrella, the umbrella was torn. So మేము కొన్నటువంటి అంబ్రెల్లా చినిగిపోయింది. సో ఇటువంటి సందర్భాల్లో మనము ద అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించాలి. దాని తర్వాత 28, before certain nouns which refer particularly, అంటే పర్టికులర్గా కొన్ని నౌన్స్ ఏవైతే చెప్తాయో, పర్టికులర్లీ ఏదైనా విషయం గురించి చెప్పేటువంటి ఏవైతే నౌన్స్ ఉన్నాయో వాటి ముందు మనము ద అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించాలి. అది ఎలా అంటే, water in the pot is pure, పాట్లో ఉన్నటువంటి వాటర్ ప్యూర్గా ఉంది అని పర్టికులర్గా మనం చెప్తున్నాం. ఓకే, సో అప్పుడు మనం ఏం ఉపయోగించాలి, దా ఉపయోగించాలి. The water in the pot is pure. So పర్టికులర్గా ఇగో ఈ పాట్లో ఉన్నటువంటి వాటర్ ప్యూర్గా ఉంది అని చెప్తున్నాం. అటువంటి సందర్భాల్లో దా ఉపయోగించాలి. ఇంకో విషయం ఇక్కడ గమనించాల్సింది ఏంటిదంటే, వాటర్ అనేటువంటిది ఇక్కడ common noun, okay, uncountable noun. So ఈ అన్కౌంటబుల్ నౌన్స్ ముందు కామన్గా మనం ఆర్టికల్ ఉపయోగించకూడదు. కానీ ఇటువంటి సందర్భాలలో మనము ద అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించాలి, ఎప్పుడు పర్టికులర్లీ చెప్పినప్పుడు, రైట్? నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. 29th rule, before the names of awards కానీ టైటిల్స్ కానీ. అవార్డ్స్ అంటే మీకు తెలుసు, టైటిల్స్ అంటే బిరుదులు. బిరుదుల పేర్ల ముందు కానీ లేదంటే అవార్డ్స్ నేమ్స్ ముందు కానీ మనము దా ఉపయోగించాలి. For example, the Padmashri award, next the Bharat Ratna award, next ఇంకా చాలా ఉన్నాయి కదా, the Nobel prize. So అటువంటి అవార్డ్స్ ముందు మనం తప్పకుండా దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించవలసి ఉంటుంది. ఓకే, భారతరత్న అనేటువంటిది ఏమో ఇండియాలో టాపెస్ట్ అవార్డు ఇది. నెక్స్ట్ నోబెల్ ప్రైజ్ ఏమో ప్రపంచంలోనే టాపెస్ట్ అవార్డు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సెకండరీ పర్పస్లో కనుక ఉపయోగించినప్పుడు, ఏదైనా వర్డ్స్ని మనం సెకండరీ పర్పస్లో ఉపయోగించినప్పుడు అది ఎలా అంటే, ఇక్కడ ఆల్రెడీ ఎగ్జాంపుల్ ఇచ్చాను చూడండి. My father went to college to pay college fee. మా నాన్న కాలేజీకి వెళ్ళిండు. ఎందుకు వెళ్ళిండు? కాలేజ్ ఫీను కట్టడానికి, కాలేజ్ యొక్క ఫీజును కట్టడానికి, నా యొక్క కాలేజ్ ఫీజును కట్టడానికి వెళ్ళిండు. సో ఈ విధంగా మనము సెకండరీ పర్పస్లో కనుక ఉపయోగించినప్పుడు అప్పుడు దా ఉపయోగించాలి, గుర్తుపెట్టుకోండి. My father went to the college, కాలేజీకి వెళ్ళాడు. ఎందుకు? To pay my college fee. So అటువంటి చెప్పే సందర్భంలో, అంటే వెళ్ళినటువంటి పర్పస్ చెప్పేటువంటి సందర్భంలో మనం దా అనేటువంటి ఆర్టికల్ ఉపయోగించాలి. ఒకవేళ ఇది లేదనుకోండి, my father went to college అని చెప్పాలి. ఒకవేళ ఇదంతా చెప్పినట్లయితే, అంటే దాని యొక్క పర్పస్ కూడా చెప్పినట్లయితే దా ఉపయోగించాలి. రైట్, she went to, ఇక్కడ దా ఉపయోగించాలి. She went to the temple to sell coconuts. ఆమె కామన్గా ఇక్కడ ఇది లేదనుకోండి, she went to temple అని చెప్తాం, వెంట్ టు. అదే ఇది చెప్పినప్పుడు she went to the temple, right. ఆ విధంగా సెకండరీ పర్పస్ కనుక మెన్షన్ చేస్తే అక్కడ మనము దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించాలి. అదేవిధంగా బ్యాంకుల యొక్క పేర్ల ముందు కూడా మనము దా ఉపయోగించాలి. For example the SBI, the Bank of India, the HDFC. So ఇటువంటి బ్యాంకుల పేర్ల ముందు కూడా మనము దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించవలసి ఉంటుంది. ఇంకొన్ని చూద్దాము. 32, రైట్. ఒకే వాక్యంలో రెండు కంపారిటివ్ అడ్జెక్టివ్స్ కనుక యూజ్ చేసినప్పుడు కూడా మనము దా ఉపయోగించాలి, రెండు చోట్ల ఉపయోగించాలి. చూడండి, హయ్యర్ అనేటువంటిది కంపారిటివ్ అడ్జెక్టివ్, కూలర్ అనేటువంటిది comparative adjective, high, higher, highest. So ఇక్కడ మనం సెకండ్ది ఉపయోగించాం, ఇక్కడ కూడా సెకండ్ది ఉపయోగించాం. కామన్గా సెకండ్ది ఉపయోగించినప్పుడు దాని ముందు ఎటువంటి ఆర్టికల్ ఉపయోగించాం, కానీ రెండింటిని కనుక మనం ఒకే సెంటెన్స్లో ఉపయోగిస్తే అప్పుడు మనము తప్పకుండా దా ఉపయోగించాలి. The higher we go, మనం ఎత్తుకు పెరుగు పైకి వెళ్తున్నా కొద్దీ the cooler we feel, ఎలా ఫీల్ అవుతాం? కూల్గా ఫీల్ అవుతాం అని అంటున్నాం. Next the more we study, మనం బాగా చదువుకున్నట్లయితే the more we learn, మనం బాగా నేర్చుకుంటాం. సో ఇలాంటి చెప్పే సందర్భంలో మనము తప్పకుండా దాన్ని ఉపయోగించాలి. అదేవిధంగా బిఫోర్ థియరీస్, లాస్, థియరీస్ అంటే సిద్ధాంతాలు, ఈ చట్టాలకు సంబంధించిన వాటి ముందు కానీ, సారీ లాస్, వాళ్ళు చెప్పినటువంటి లాస్ ముందు కానీ మనం తప్పకుండా దాను ఉపయోగించాలి. సిద్ధాంతాలకు సంబంధించినటువంటి ఆ సిద్ధాంతాల పేర్ల ముందు తప్పకుండా మనము దా ఉపయోగించాలి. The number theory, next the Newton's law, okay, Newton's యొక్క నియమ సిద్ధాంతాలు ఉన్నాయి కదా. సో ఆ విధంగా ఈ వీటి గురించి చెప్పే ముందు మనం తప్పకుండా దా ఉపయోగించాలి. ఇది ఇప్పటిదాకా మనం ఆర్టికల్స్ గురించి నేర్చుకున్నటువంటి విషయాలు. ఇందులో ఏమేమి నేర్చుకున్నాం? ఏ ఎక్కడ ఉపయోగించాలి, యాన్ అనే ఆర్టికల్ ఎక్కడ ఉపయోగించాలి, దా అనేటువంటి ఆర్టికల్ ఎక్కడ ఉపయోగించాలి, ఈ విషయాలు ఇప్పటిదాకా మనం నేర్చుకున్నాం. ఓకే, సో ఇవి ఇందులో ముఖ్యంగా మనం దా గురించి ఎక్కువగా నేర్చుకున్నాం. దా మీదనే ఎక్కువ బిట్స్ అడుగుతున్నాడు కాబట్టి దా గురించి ఎక్కువ నేర్చుకున్నాము. వీటి గురించి కూడా ఆల్రెడీ నేర్చుకొని ఉన్నాము. వీటితో పాటు ఇప్పుడు మనం ఇంకొకటి అసలు విషయం ఏం నేర్చుకోవాలంటే ఒమిషన్స్ కూడా ఉంటాయి. ఒమిషన్స్ అంటే ఆర్టికల్ ఎలా ఉపయోగించాలో ఇప్పటిదాకా నేర్చుకున్నాం. అసలు ఆర్టికల్ కొన్ని చోట్ల ఉపయోగించకూడదు. ఆ ఉపయోగించకూడదు ఎక్కడనేది నెక్స్ట్ వీడియోలో మనము నేర్చుకోబోతున్నాము. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ చేయగలరు. అయితే మా ఛానల్లో దాదాపుగా ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి అన్ని వీడియోలు అందుబాటులో ఉన్నాయి. అది ఒక టెట్కే కాదు, డిఎస్సికే కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్, అది రైల్వే కావచ్చు, బ్యాంక్ కావచ్చు, మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉన్నా అందులో ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించినటువంటి టాపిక్స్ కనుక ఉంటే మా వీడియోలు తప్పకుండా మీకు ఉపయోగపడతాయి. కాబట్టి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.